Welcome to MASS T V. పర్యావరణం, అటవీ వాతావరణ మార్పులు, మత్స్య శాఖ ఆధ్వర్యంలో ఉండే తీర ప్రాంత నియంత్రణ జోన్కు సంబంధించి రెండు వేల పద్నాలుగు కోస్టల్ జోన్ మేనేజ్మెంట్ ప్లాన్ రూపొందించే కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన ప్రజాభిప్రాయ సేకరణ సమావేశాన్ని తీర ప్రాంత ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించారు. శనివారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని జలభవన్లో జరిగే ఈసీఆర్జెడ్ నోటిఫికేషన్పై ప్రజాభిప్రాయం సేకరణకు తీర ప్రాంత పన్నెండు మండలాల నుండి ప్రజలు, ప్రజాప్రతినిధులు, వివిధ ప్రజల సంఘ నాయకులు పాల్గొన్నారు. అయితే ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, డిఆర్ఓ స్థాయి అధికారులు హాజరు కాకపోవడంపై కోస్టల్ జోన్ వాసులు మండిపడ్డారు. తీర ప్రాంత ప్రభావిత ప్రాంతాల్లో నిర్వహించాల్సిన ప్రజాభిప్రాయ సేకరణ నాలుగు గోడల మధ్య ఎలా నిర్వహిస్తారని అక్కడి నుంచి బహిష్కరించారన్నారు. కాలుష్యం నియంత్రణ మండలి ఈఈ సందీప్ రెడ్డి, కాకినాడ నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్ అధికారి కె హరిదాస్, మాజీ జెడ్పీటీసీఓ రమణారెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉండటం వల్ల పర్సనల్ ప్రాబ్లం ఉండటం వల్ల మేడం గారిని నామినేట్ చేశారు.
అలాంటప్పుడు మీరు ముందే చెప్పేసి పోస్ట్ పోన్ చేయాలి కదా సార్. అవును సార్, అవునండి
ఇప్పుడు మీకు బేసిక్ ఏంటంటే టెక్నికల్ ఇష్యూ, ఇక్కడ ఎవరు అధ్యక్షత వహించారు అనేది కాదు. టెక్నికల్ ఇష్యూ ఏంటంటే ఈ మ్యాప్స్ తయారు చేసిందంతా కూడాను ఎన్సిఎస్ఎం వాళ్ళు.
అవును సార్.
ఎన్సిఎస్ఎం వాళ్ళే వాళ్ళు ఈ మ్యాప్ హైటైడ్ లైన్ చేయాలంటే ఎయిటీన్ ఇయర్స్ డేటా తీసుకొని ఇప్పుడు పదకొండులో నోటిఫికేషన్ వచ్చింది, పద్దెనిమిది దాకా ఎందుకు పట్టింది? ఏడు సంవత్సరాలు
సార్ నేనే చెప్తాను ఉండండి, నేనే చెప్తాను ఉండండి. ఎల్సీ
పన్నెండు మండలాలకే ప్రజాప్రతినిధుల సేకరణ చేసి అది ఎంతవరకు సమంజసం అంటారు? అది ఎంతవరకు దారుణం అండి?
నిమిషం ఆగవయ్యా, నువ్వు ఆగవయ్య. నాకు నుంచి మీరే చెప్తాను నా మాట విను. తప్పు చేసింది కలెక్టర్ గారు, ఆయన రావాలి. ఆయన రాలేకపోతే జేసీ గారు రావాలి. వాళ్ళు రాలేదు, వాళ్ళని అడగడం మానేసి వాళ్ళు ఏం చేస్తారయ్యా?
అందుకే మానేమన్నాం. పన్నెండు మండలాలు మనకి రెండు మండలు పెట్టమని
పంపించాము. అట్లాగే ఎంపీడీఓ గారికి వీళ్ళందరికీ కూడాను వైడ్ పబ్లిసిటీ చేశాము.
న్యాచురల్ ఎన్విరాన్మెంట్ ఉంది, శాండ్ డ్యూన్స్ ఉన్నాయి.
ఈ మ్యాప్.
వెయ్యి అక్కడ దాని మీద.